సనాతన ధర్మం అనే పేరుకే అర్థం తెలుసుకుంటే దీన్ని ఎవరూ పరిమార్చలేరని స్పష్టమవుతుంది. సనాతనం అంటే శాశ్వతం అని అర్థం. సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు ఎంత శాశ్వతమో సనాతన ధర్మం కూడా అంత శాశ్వతం. ఏషధర్మ సనాతన అనే వాక్యం వేదాల నుంచి వచ్చి క్రమంగా ఇతిహాసాల్లో, పురాణాల్లో, కావ్యాల్లో, ఈ జాతి సంస్కృతిలో కలిసిపోయినది. శాశ్వతమైన ధర్మం ఇది. అంతేగాని ఒక పరిమితమైన దృష్టి కలిగిన మతం కాదు. అలాంటి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ఎంతమంది మహాత్ములు దీనిలో వచ్చారు, ఎన్ని అద్భుతమైన బోధలు చేశారు, ఎన్ని గ్రంథాలు రచించారు, వాటిని అధ్యయనం చేసిన వారు మాత్రమే దీని గురించి మాట్లాడాలి. సనాతన ధర్మం యోగశాస్త్రం, ధర్మశాస్త్రం, మంత్రశాస్త్రం, తత్వశాస్త్రం ఇలాంటి అనేక రకాల శాస్త్రాలతో కూడినది. విజ్ఞానం దీనికి ప్రధానమైన ఆధారం. అదే సనాతన ధర్మం విశ్వాసాల పుట్ట కాదు, విజ్ఞానాల రాశి. ఇది తెలుసుకోగలగాలి. అందుకే సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనేక అద్భుతమైనటువంటి ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిన్న మొన్నటి వరకు మూఢనమ్మకాలు అన్నటువంటి వారు అవి వైజ్ఞానికమైన ఆధారంతో ఉన్నాయని ఇప్పుడు తెలుసుకుంటున్నారు. ఒక జ్యోతిర్విజ్ఞానం కానీ, ఒక వైద్య విజ్ఞానం కానీ, అదేవిధంగా మన జీవన వ్యవహారంలోని గొప్పతనం కానీ రాను రాను విజ్ఞాన శాస్త్ర పరిశోధనలతో ఇవి గొప్పవని తేలుతున్నాయి. అలాగే ప్రపంచంలో ఆశ్చర్యపోయేటువంటి తత్వశాస్త్రం మనకున్నది. ఈ తత్వశాస్త్రం సర్వజీవుల్లో సమానమగున పరమాత్మ యొక్క జ్ఞానాన్ని చెప్తుంది. అందుకే సనాతన ధర్మంలో మాత్రమే సమానత్వం ఉంది. ఇంకెక్కడా కూడా మన సమానత్వం అనేది కనబడదు. సమానత్వం అనే భ్రాంతితో వైషమ్యాలు అన్ని చోట్ల కనబడుతున్నాయి. ఎందుకంటే నా మతం తప్ప మిగిలిన మతం వాళ్ళందరూ కూడా దుర్మార్గులు, కాఫిర్లు, సైతాన్లు అనేటువంటి మతాలు సమానత్వాన్ని ఎలా చెప్తాయి? ఎవరు ఏ ధర్మంలో ఉంటే వారు ఆ ధర్మంలోనే తరిస్తారని చెప్పే సనాతన ధర్మం కంటే గొప్ప ధర్మమే ఉంటుంది. అందుకే సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం అని చెప్పినటువంటి సనాతన ధర్మం కంటే సమానత్వం చెప్పింది ఎవరు? అయితే మూఢ విశ్వాసాలు అనేటువంటివి సాపేక్ష సిద్ధాంతమే. ఎందుకంటే మన విశ్వాసాలన్నీ విజ్ఞానాలని ఇప్పుడు రుజువు అవుతున్న కాలం. అలాగే తారతమ్యాలు, వైరుధ్యాలు అంటారా, అది సనాతన ధర్మంలో లేదు, మానవ స్వభావంలో ఉన్నది. సృష్టి ఎప్పుడూ సమానంగా ఒక్కలా ఉండదు. వైరుధ్యము వైవిధ్యము ఉండి తీరుతాయి. వివిధత్వమే వైవిధ్యం. వివిధత్వం అంటే ఒక్కొక్క స్వభావం ఉంటుంది, రకరకాల వృత్తులు వాళ్ళు ఉంటారు, రకరకాల ఆలోచన విధానాలు వాళ్ళు ఉంటారు, రకరకాల జీవన రీతులు వారు ఉంటారు. ఇది ప్రతి మానవ సమాజంలో ఉంటుంది. అలా వివిధ విధములైనటువంటి ఆలోచనాధారణలు, వివిధమైన జీవన విధానాలు బట్టి ఒక వైవిధ్యం ఏర్పడుతుంది. ఎవరు ఏ విధానాలు ఉన్నా దానిలోనే తరించవచ్చు అంటూ వివిధ విధాలుగా చెప్పడాన్ని మనం వైషమ్యాల కింద, తారతమ్యాల కింద చెప్పడానికి లేదు. సనాతన ధర్మంలో అన్ని వర్గాల్లోనూ యోగులు పుట్టారు, మహాత్ములు పుట్టారు, దేశాన్ని శాసించినటువంటి పెద్దలు పుట్టారు. అది తెలుసుకోవాలి. అదే సనాతన ధర్మ గ్రంథాలు చదవని వాళ్ళు, పరిశోధన చేయని వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్న మాటలు. కేవలం అభూత కల్పనలు చేసి సనాతన ధర్మం మీద వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ రచనలు చదివినటువంటి వాళ్ళు తెలిసి తెలియని తనంతో మన మతంలో తారతమ్యాలు ఉన్నాయని ఇత్యాది మాట్లాడుతున్నారు. నిజానికి అందరినీ పొదువుకునే వైశాల్యం సనాతన ధర్మంలో ఉంది. అందుకే సర్వజీవుల్లో ఉన్న ఒక్క పరమాత్మ గురించి చెప్పేటువంటి సనాతన ధర్మం కంటే సమాన ధర్మం మరొకటి కనబడదు. సమం సర్వేషు భూతేషు అని చెప్పడమే కాకుండా యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి అని చెప్పిన భగవద్గీత వాక్యం తెలుసుకుంటే అన్నిట్లో పరమాత్మను, పరమాత్మలో అందరినీ చూసేవాడే యోగి అని చెప్పినది. అటువంటి యోగి కావాలని తప్పించేటువంటి సనాతన ధర్మ మార్గానికి నమస్కారం. సనాతన ధర్మాన్ని ఏ ఒక్కరూ పరిమార్చలేరు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే సనాతన ధర్మ ద్రోహులు మాట్లాడుతున్నారు. ఈ విషయం సనాతన ధర్మం మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఇవాళ ఒక నాయకుడు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడంటే అతడు నాయకుడు కావడానికి ఈ సనాతన ధార్మికులే సహకరించారని మరువరాదు. ఇప్పుడు అందరూ తెలుసుకుని అటువంటి నాయకులు వస్తే సనాతన ధర్మం నాశనం చేస్తామంటున్నారు కనుక సనాతన ధర్మం ఉండాలని కోరుకునే వాళ్ళందరూ సనాతన ధర్మ ద్రోహుల్ని రానివ్వకుండా జాగ్రత్త పడాలి. దానికోసం పెద్ద ఉద్యమాలు ఇవేమీ చేయక్కర్లేదు. ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకుని సనాతన ధర్మ వ్యతిరేకులకి మళ్ళీ పదవి రానివ్వకుండా చేయగలిగితే, సనాతన ధర్మానికి సహకరించే వాళ్ళు పదవిలోకి వస్తేనే దేశమంతా క్షేమంగా ఉంటుంది. ఎందుకంటే ఏ మతాన్నైనా గౌరవించగలిగే వైశాల్యం, విశాల హృదయం సనాతన ధర్మానికి మాత్రమే ఉంది కనుక సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే నాయకులు వచ్చినప్పుడు దేశమంతా అభ్యుదయాన్ని సాధిస్తుంది. అన్ని మతాల వాళ్ళు క్షేమంగా ఉంటారు. సనాతన ధర్మానికి జయము కలుగ్గాక. స్వస్తి.